చెప్పినాగా మా తమ్ముడు విమానం తోలుతాడని, ఈయనే ఉంటాడు. మా తమ్ముడు.
నమస్తే అన్నా.
నమస్తే అన్న. అరే ఇది ఎంత మంచిగా ఉందిరా.
అవునరా.
దేకా ఇద్దరు పిల్లలు, మంచి డీల్ మాట్లాడు, చెరిసగం తీసుకుందాం. और క్యా పతా, పిల్లల దగ్గర 10,000 క్యాష్ ఉన్నాయి, అవి కూడా చెరిసగం తీసుకుందాం.
ప్రాబ్లం ఏం కాదు కదా?
<laughs> ఏమవుతుంది, చిన్న పల్లెటూరు, ఇంట్లోకెళ్ళి బాక్కాయ సాలా కూర్చున్నాయోగా.
చ. ఆడు ఆడు.
అన్న, విమానం దగ్గరికి ఎప్పుడు పోతామన్నా?
అరే అన్నకి విమానం దొల్ల డ్యూటీ రాత్రికేరా, మీరు బేఫికర్ టీవీ చూస్తా కూర్చోండి. ఓకే, నేను పోయి తినటానికి ఏమన్నా తీసుకొస్తా. షఫీ బాయ్.
బచ్చే ఆజ్ రాత్కి ఎగిరిపోదాం.
అప్పుడే అనుకున్నా ఆ గుండుగాడు గురించి, సమోసా భరోసా అని మోసం చేసిండు ఫాల్తుగాడు.
టైంకా రాజుగారు కూడా ఫోన్లో దొరుకుతలేడు. మా అయ్య ఇచ్చిన 5,000 తప్ప మన దగ్గర ఇంకేం లేదు. ఏం చేయాలో సమజైతలేదు. అబితా, ఏ వద్దు, అవి లేకుంటే నీ మొహం బోడిగా ఉంటుంది.
అవును, ఇవి వేసుకున్న మన ఊరేగదుందా? ఇగో మనం దీంట్లోకి వెళ్ళి ఫస్ట్ బయటపడాలి. తీసుకో, పట్టుకో, నాకు మళ్ళీ ఇప్పిద్దులే.
20 लेके आए, 10 का है?
అన్నా, అయ్యే చాలా కష్టపడి తెచ్చినా, కొంచెం పేపర్లు ఇచ్చేసండి అన్నా, ప్లీజ్ అన్నా.
20 लेके आया, 10 बाकी के पैसे लेके आ भाई. ట్రై కర్, మీకు ఎయిర్పోర్ట్ లో నా బండిలో డ్రాప్ చేస్తా.
అదే కాదన్నా, ఇక నాతోనే కాదన్నా. మీరు పని చేయండి అన్నా, మీరు నా పేపర్లు ఇచ్చేసేయండి, నేను దుబాయ్కి పోయి పంపిస్తానా. నిజంగా నమ్మండి అన్న. అన్న ఒక్కసారి అరే చెప్తే అర్థమైతే లేదా? 60,000 ఇచ్చినా నేను ముందు, మీరందరూ కలిసి చీటింగ్ చేస్తున్నారు. నా పేపర్లాగా ఇచ్చండి.
ఏ చిల్లా మత్, कारोबार कर रहा हूं मैं यहाँ, फ्री सर्विस नहीं. तेरे जैसे हजार आते रहते जाते रहते, तमाशा मत कर यहाँ. पैसे ले क्या जा.
దేదోనా సాబ్, బిచారావును.
ఇస్తా ఇస్తా, నీ 2 నెలల జీతం కట్ చేసి ఇస్తా.
నయబోలేనా సాబ్, ఏడికెళ్ళి తెస్తాడు?
ఏడికెళ్ళైనా తెస్తాడు. మజ్బూరి మనిషిని ఏదైనా చేపిస్తుంది.
జీవితంలో ఎన్ని తిప్పలు వచ్చినా మీ అమ్మ నగల జోలికి పోలేదురా. ఏ నువ్వు సెట్ అయితే మన తిప్పాలన్నీ తీరుతాయిరా.
అరే ఇంకెప్పుడు పోతాం రా? ఏమోరా.
గిదేంది షఫీబాయ్, నీకు 60 నాకు 40 అంటావు, గట్టెట్లయితుంది? పిల్లల్ని తీసుకొచ్చింది నేను.
ఏ దేఖ్ భాయ్, పార్టీ నేను తెచ్చిన, డీలింగ్ నేను చేస్తున్నా. నాకు 60 ఓకే ఉంటే చెప్పు, లేదంటే లైట్ తీసుకో.
గిదేం మజాక్ బాయ్, పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఉంటుందా? గిదే మాట పొద్దుగాలు చెప్పాల్సి ఉంటవి, వేరే పార్టీ చూసుకునేటోని నేను.
అయితే పో, ఎవరా పిర్రు? పిల్లల్ని అమ్మడం అంత ఈజీ కాదు, సమझा?
ऐसा कैसा होता भाई, जरा सोच लो मेरे लिए भी।
ये बैगन के बात करना ही नहीं मेरे साथ।
చల్ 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 చలో షఫీ భాయ్, ఈసారికి నీ మాటనే కానీ ముందైతే డీల్ క్లోజ్ చేద్దాం, ఠీక్ హై? చలో
अब आया ना लाइन पे। बच्चों పోదాం అభిమానంలా. अरे बम्बई को जा रहे मेरे दोस्त, दोस्त को सलाम करो, रात को खाओ पियो।
చలో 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 పోదాం పా.
మన యాదగిరి गौस भाई प्लेन की सर्विसिंग तो कर दी है ना?
दिया ना सुबह एकदम मार मार के।
हाँ, प्लेन में एक सेपरेट फ्रिज रहना, उसमें बच्चों को चॉकलेट और बड़ों को बियरा रहना, समझ में आया ना? नहीं तो प्लेन। मेरे गोद में खाई को गिरा रे पोटे कहाँ है?
ఇది का
चल, किधर गए रे पोटे? तीरंदाज पोटे चौरस्ते को रास्ता दिखाए। कहाँ है रे पोटे?
क्या है कि
आंखों में अंडे फोड़ के चले गए ये मुर्गी मार्केट में।
అన్నా కొంచెం పేపర్ గురించి మాట్లాడినా
లేదన్నా, అయినాడన్నా, అంతా పైసలు మనిషి అతను.
అన్న. అట్లా కాదన్నా, ఒక్కసారి.
शफी भाई को उनके चड्डे पे हाथ पे ले रहे रे, तेरे को चिकन की दुकान में बेच देता हूँ। सेठ चाय मंगाते रहना दिन भर तेरे से। इधर ला रे बैग दे, इब्रा बैग छोड़ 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 रे, बदलो। ये हीरो हीरालाल कहाँ से आ गया रे?
అరే మన బ్యాగ్ రా.
వాడు బ్యాగ్ ఎత్తుకుపోయిండు.
షఫీబాయ్,
అరే జల్దీ రారా.
गली गली भगा तो बेटा, आजा।
ఏయ్, ఆగా! పైసలేరా? పైసలు ఆడకో, పైసలు.
మా బ్యాగ్ ఇయ్యు. అరే ఉన్నాయారా 10,000? ఉన్నాయి.
రేయ్, ఎవర్రా మీరు? వాళ్ళు మీ వెనకాల ఎందుకు పడ్డారా?
మా ఊరికెళ్ళి వచ్చినావన్నా విమానంలో పోదామని. వాళ్ళు మమ్మల్ని విమానంలో తోలుకుపోతానని అమ్మేద్దాం అనుకున్నారు. నువ్వెందుకు కొట్టినావన్నా వాళ్ళని? నిన్ను కూడా అమ్మేద్దాం అనుకున్నారా?
వాడు నా పైసలు తీసుకున్నాడు రా, ఇమ్మంటే ఇస్తలేడు. ఇవాళ దొరికిండు అనుకున్నా, మిస్ అయిపోయిండు.
దొంగన్నవాడు. ఇన్నే ఉంటావా అన్న నువ్వు?
లేదురా, మాది పక్కూరు. రేపు దుబాయ్ పోతున్నా, అందుకే వచ్చిన.
దుబాయ్ అంటే ఏడుంటది?
ఆడా అంటే మస్తు దూరం ఉంటుంది, విమానంలో పోవాలి.
అంటే నువ్వు రేపు విమానాల దగ్గర పోతావా అన్నా? అన్న మేము కూడా నీ ఎంట విమానం కాడికి వస్తామన్నా. బొంబాయికి పోవాలి మేము. అన్నా తోలుకుపో అన్నా.
ఏమన్నా తిన్నారా?
పండి.
అన్న, రేపు ఎప్పుడు పోతున్నామన్న విమానం దగ్గరికి?
పొద్దున లేచినాక పోదాం. ఓయ్, నీ పేరేంది?
లక్ష్మణ్.
లక్ష్మణ్. తిను, మంచిగా ఉంటది.